హలో అండి అందరికీ. సో ఈరోజు ఒక మంచి ఫ్రై రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. పొట్లకాయ ఫ్రై అండి. సో ఇది బాలింతలు తీసుకుంటే పాలు ఎక్కువ పడతాయని అంటారు. అట్లానే ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఇంకా ఏదన్నా పథ్యంలాగా తీసుకోవాలంటే బాగా పనిచేస్తుంది ఇది. సో ఎక్కువ మందికి నచ్చకపోవచ్చు, బట్ ఇలా చేసుకొని తినండి ఒకసారి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకైతే. దీనికోసం నేను ఏం చేశానంటే పొట్లకాయలంతా స్పూన్ తీసుకొని పైన ఉన్న చెక్క అంతా గీకేసుకొని, ఈ పీలర్తో తీసుకుంటే ఎక్కువ చెక్కు పోతుందండి, అందుకని నేను స్పూన్ తోటి నార్మల్గా గీకేసి అవి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని దాంట్లో ఉప్పు వేసుకొని పిసికేసుకొని ఆ రసం తీసేసి గట్టిగా పిండి పక్కకు పెట్టుకున్నాను. ఓకేనా? సో ఇప్పుడు ఇంకో బాండి తీసుకొని దాంట్లోని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనకి తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకున్న తర్వాత ఇవి పక్కకు పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదా, పొట్లకాయ పీసెస్, అవన్నీ బాండీలో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని నీట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. సో ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇది మనము మూత పెట్టుకొని చేసుకుంటే దీంట్లో విటమిన్స్ కూడా ఎక్కువ పోవు. సో ఫ్రై కూడా తొందరగా అవుతుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకుంటే ఇంకా ముక్క అనేది తొందరగా మెత్తపడుతుంది. సో సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. అట్లనే చాలా అంటే చాలా హెల్దీ కూడా. కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అందరూ సొరకాయ బీరకాయ ఎట్లా తీసుకుంటారో ఇది కూడా అట్లానేనండి. వాటికన్నా కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. మీ రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. నేను కారం యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ టైం కూడా తీసుకోదు కాబట్టి చాలా త్వరగా అయిపోతుంది. సో కంపల్సరీ ఇలాంటి రెసిపీస్ అయితే చేసుకోండి. కొంతమంది పాలు పోసి కూడా చేసుకుంటారండి దీంట్లో, అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కారం వేసిన తర్వాత ఇంకో పది నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.